హలో అండి, మీ అందరికీ తెలుసు మన వైజాగ్ వాళ్ళు ఎంత గ్రాండ్గా జరుపుకుంటారో వినాయక చవితి. ఈ సంవత్సరం కూడా మన గాజువాకలో లంకా గ్రౌండ్స్లో పెట్టే కదా, లక్ష చీరలతో అయితే పెట్టి అసలు ఈ కాన్సెప్టే వేరు, సూపర్ బా అని కూడా చెప్పొచ్చు. సుందర వస్త్ర వినాయకుడు కూడా అని చెప్తారు. అసలు ఏంటి అసలు చంద్రగ్రహణం రావడం వల్ల అయితే అసలు ఈ రోజే లాస్ట్ డే అని చెప్పేసి అనిపిస్తున్నారు. మేము ఇంకా వెళ్ళాము, లాస్ట్ డే కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయరే కదా చూడాలని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళాను, బయలుదేరాను. ఇది గాజువాక డిపో దాటిన తర్వాత ఇంకా ముందుకు రావాలి, పాత గాజువాక చూస్తున్నాం కదా, సిఎంఆర్ సెంటర్ ఎదురుగా అయితే ఉంటుంది. నేనైతే నాకు తెలీదు ఫ్రంట్ సైడ్ నుంచి కూడా ఒక ఇది ఉందని, నాకు ఆ ముందుకు దిగిపోవడం వల్ల నేనైతే బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళాను. ఫ్రంట్ సైడ్ కూడా ఉంది, చూస్తున్నా కదా ఈ వీడియోలో. ఫ్రంట్ సైడ్ అయితే ఇలా వస్తుంది, డైరెక్ట్గా ఆ విగ్రహం అయితే కనపడుతుంది. వీళ్ళే అనమాట ఇక్కడ పెట్టింది. చాలా మంచి ఆలోచన అండి అసలు శారీస్తో పెట్టడం అనేది. ఇంతకీ ఆ శారీస్ ఎలా ఉన్నాయి, అసలు వినాయక బొమ్మను చూస్తే ఎలా ఫీల్ అవుతారు అనేసి నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాను. మీకు చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, అసలు రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదు నాకు. వస్తూ ఉన్నారు చాలామంది. ఈరోజు నిమజ్జనం కారణంగా ఫోర్ థర్టీకి అయితే అసలు ఖాళీ ఉండదంట. మీ అందరికీ తెలిస్తే ఈ శారీస్ అన్ని ఏం చేస్తారు, ఫ్రీగా ఇస్తారా లేదా అయితే చాలామంది అనుకుంటారు. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, నేనైతే చెప్తాను. ఈ శారీస్ అనేవి ఫ్రీ అయితే కాదంట. ఒకటి అయితే మనం టోకెన్ తీసుకోవాలి, ఫైవ్ సిక్స్టీన్ రూపీస్ అనమాట. ఆ టోకెన్ తీసుకొని నేనైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్ళాను. నిమజ్జనం చేసినప్పుడు వెళ్తే ఆ టోకెన్ ఇస్తే మనకు శారీస్ అయితే ఇస్తారు. దీంతో పాటు ప్రత్యేకంగా అట్రాక్షన్ చేయడంగా శివ యొక్క ఆకారంలో, శివలింగం యొక్క ఆకారంలో అయితే మనకు లడ్డునైతే చేశారు. అది కూడా మనకు దేవుడు ప్రసన్నంగా అయితే పంచుతున్నారు. ఇంకా వస్తున్నారన్నమాట. టెన్ ఓ క్లాక్ అయింది. నిన్నైతే త్రీ ఓ క్లాక్ నుంచి చాలా బిజీ అయిపోయిందంట, పక్కన వాళ్ళు చెప్తున్నారు. ఎగ్జిబిషన్స్ కూడా పెట్టారు చుట్టూ, చాలా బాగుంది. అసలు వినాయక చవితి ఇంతగా గ్రాండ్ చేయడం చాలా మంచిది. ఇంకా ఫైనల్ అయితే నేను వచ్చేసాను. మరి మీరు ఎప్పుడు ఇంకా విజిట్ చేయడం కూడా అవ్వదు, ఎందుకంటే ఈరోజు last day. Thank you for watching and like and subscribe. Bye.